హలో అండి, నమస్తే. Welcome to Kameswari world. స్కూల్లో ఈరోజు అంగన్వాడీ టీచర్స్ ట్రైనింగ్ అయ్యిందనమాట. అది త్రీ డేస్ నుంచి జరుగుతుంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాలన్నీ చేపట్టారనమాట. ఈ ప్రోగ్రాం ఎందుకంటే అసలు పిల్లల్లో మో పిల్లల్ని మోటివేట్ చేయడానికి, వాళ్ళకి ఏ విధంగా చెప్తే అర్థమవుతుందో అని దానికోసం చర్చిస్తారనమాట. దానికోసం టీచర్స్కి ట్రైనింగ్ ఇస్తారు. మోటివేషన్ గీతాలు, తర్వాత సరదాగా సాగే ఎన్నో కార్యక్రమాలు ఇందులో భాగంగా జరిగాయన్నమాట. పిల్లలకి ఏ విధంగా చెప్తే అర్థమవుతుందో, ఎలాంటి హావభావాల్ని వ్యక్తీకరించాలో అన్నీ టీఎల్ఎం ద్వారా చెప్తారనమాట. ఇవన్నీ స్కిల్స్, టీచర్స్ నేర్చుకోవాల్సిన స్కిల్స్ అన్నమాట. ఈ ట్రైనింగ్ అంతా చాలా సరదాగా సాగింది. ప్రీ స్కూల్లోనే చాలా వరకు అన్నీ నేర్చుకోవాలి. పిల్లలకి స్కూల్కి రావాలన్న ఆసక్తి కూడా అక్కడి నుంచే వాళ్ళలో కలుగుతుందన్నమాట. దాన్ని ఇంకా కొంచెం ఇంట్రెస్టింగ్గా చేయడానికి అని చెప్పి గవర్నమెంట్ ఈ ఇలాంటి ట్రైనింగ్స్ అన్నీ పెడుతూ ఉంటుంది. దీంట్లోనే చాలామంది చాలా చక్కగా పాల్గొన్నారన్నమాట. టీచర్స్ అందరూ కూడా చాలా మంచిగా ట్రైన్ అయ్యారు. చాలా బాగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారన్నమాట సాంగ్స్. ఎన్నో అభ్యుదయ గీతాలు, మోటివేషనల్ సాంగ్స్ చాలా పాడారు. చాలా బాగా అనిపించింది చూస్తూ ఉంటే. మీరు కూడా ఎంజాయ్ చేసే ఉంటారు అనుకుంటున్నాను ఈ వీడియోని చూసి. ఎంత గొప్ప వాళ్ళైనా బేసిక్స్ లేకుండా వాళ్ళు ఎదగలేరు కదా. అంటే ప్రైమ్ మినిస్టర్ అయినా చీఫ్ మినిస్టర్ అయినా స్టార్టింగ్ నుంచే స్టార్ట్ చేయాలి. దానికి ఇనీషియల్గా వీళ్ళ దగ్గర నుంచే ఫౌండేషన్ పడుతుందన్నమాట. ఎంతో చక్కగా వీళ్ళు ఈ నేర్చుకున్నారు. అదే రకంగా పిల్లలకు కూడా అంతే చక్కగా వాళ్ళు నేర్పిస్తారు. దానివల్ల వాళ్ళు స్కూల్కి నెక్స్ట్ వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి భయం లాంటిది ఉండకుండా పిల్లలకి తయారు చేస్తారనమాట. ఇలా వీళ్ళందరూ వీళ్ళందరినీ మీరు కూడా ఒకసారి చూసేయండి.
ఇలా.
Thanks for watching.